నేను ఆదినారాయణ స్వామి ఇక్కడ పుట్టపర్తిలో ఉండేటువంటి పుట్టపర్తి సాయిబాబా వారి యొక్క మందిరానికి ఆపోజిట్లో ఉన్నటువంటి పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవాలయం దగ్గరికి వచ్చామండి. ఇక్కడ పంచముఖ ఆంజనేయ స్వామి వారు చాలా గంభీరంగా ఉంటారు, మీరు వెనకాల చూడొచ్చు.
పెడుతున్నాము కదా స్వామి.
పుట్టపర్తిలో ఉన్నాం. పుట్టపర్తిలో ఇప్పుడే ఇంకంతా చూసుకుని నేను మన ఆదినారాయణ స్వామి ఇంటికి వెళ్తున్నాం.
ఓం నమో నారాయణ.
సో లైట్గా వర్షం పడుతుంది, సో చలిగా కూడా ఉంది. ఇప్పుడే పుట్టపర్తి చుట్టుపక్కల ప్రాంతాలలో పర్యటించి జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై. ఇదేం రూట్ స్వామి? ఇదేం రూటు?
ఇది కట్టుకాలవ.
కట్టకాలవ. ఇది ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది? పుట్టపర్తి నుంచి
ఇది పుట్టపర్తి నుంచి reservoir, Gollapalli reservoir ఈ కాలువ.
reservoir. Okay, Gollapalli reservoir వస్తున్నాం. ఇక్కడ దేవాలయాన్ని నిర్మించాలనే సంకల్పంతో 3 ఏళ్ల కిందట ప్రయత్నాలు మొదలుపెట్టాం. అది కొంత కొలుక్కు వచ్చినట్టుంది. ఐటమ్స్ అన్నీ. రండి కమలేష్ గారు. సో ఇక్కడ కార్యక్రమాలన్నీ మనకు సహకరిస్తూ ఉంటారు. అండ్ హాయ్ చెప్పండి. హాయ్, జై శ్రీరామ్.
హాయ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఇక్కడ మనం 2 డేస్ పర్యటించాం, నిన్న ఈరోజు. సో మనకు 2 డేస్ కూడా మన కమలేషే హెల్ప్ చేశాడు. సో మనం ఇక్కడ ధార్మిక హిందూ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు రెగ్యులర్గా. సో ట్రాక్టర్ ఉంది కదా, ట్రాక్టర్ తోలుకుంటూ మన ధర్మం పట్ల విశేషమైనటువంటి భక్తి శక్తులు కలిగి ఉంటారు. సో నిన్న ఈరోజు సో కంప్లీట్గా మన కోసం డెడికేట్ చేశాడు. సో అందరి తరపున జై శ్రీరామ్. జై.
జై శ్రీరామ్.
ఇప్పుడు ఒట్టిగడ్డి చాలా కాస్ట్లీయెస్ట్ ఐటమ్ అయిపోయింది. అంతా కటింగ్ మిషన్లో యూజ్ చేసిన తర్వాత మన ఆశ్రమంలో, ఈ ఆదిత్య ఆశ్రమంలో ఉన్నటువంటి గోవుల కోసం మనం గడ్డిని కొని ఇక్కడ ఇది ఏర్పరిచాం.
అంతా కూడా పూర్తి చేస్తున్నాం స్వామీజీ బండి మీద మా యొక్క.
నమో నారాయణ, నమో నారాయణ.
ఎలా ఉంది స్వామి నిన్న పర్యటన అంతా కూడా విజయవంతం?
చాలా అద్భుతంగా జరిగింది స్వామి.
ఇదంతా కూడా అటవీ ప్రాంతం. మనం అటవీ ప్రాంతంలో వెళ్ళి అక్కడ సత్సంగాలను ఏర్పాటు చేసే ప్రయత్నంలో ఉన్నాం.
మీరు రావడం వల్ల హిందూ ప్రచారం ఇక్కడ బాగా జరిగింది స్వామి.
సో నేను ఇప్పుడు కియా ఫ్యాక్టరీ, పెనుగొండ కియా ఫ్యాక్టరీకి దగ్గరలో ఉన్నానండి. ఇటు వెళ్తే పుట్టపర్తి వెనకాల వైపు, ఇటు వెళ్తే పెనుగొండ, ఇటు రైట్ సైడ్ వెళ్తేనేమో హైదరాబాద్ రూట్, ఇటు లెఫ్ట్ సైడ్ వెళ్తే మన దీని ఏమంటారు బెంగళూరు రూట్. సో ఇక్కడ పని మీద వచ్చాను. సో మీరు చూడొచ్చు. ఇటు పుట్టపర్తి, ఇటు వెళ్తే పెనుగొండ, ఇటు వెళ్తే బెంగళూరు, ఇటు వెళ్తే హైదరాబాద్.